Praise the Lord. ఈ దినం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందాం. ప్రతి ఒక్క మానవాళికి ఈ లోకంలో సహజమైన మరణం వస్తుంది. అయితే అసలైన మరణం ఏంటి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందంటే రెండవ మరణం, అనగా అగ్నిగుండము, నరకము. కాబట్టి ఈ నరకానికి ఒక మానవుడు వెళ్ళే పరిస్థితి ఎందుకు వస్తుంది అనేది మనం తెలుసుకుందాం. ఒక మానవుడు నరకానికి వెళ్ళవలసిన పరిస్థితి ఎందుకు వస్తుంది అనేది మనం చూసుకున్నట్లయితే బైబిల్ నందు రోమపత్రిక ఆరవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో పాపం వలన వచ్చు జీతము మరణం అని వాక్యం సెలవిస్తుంది. పాపం వలన మరణం వస్తుంది. కాబట్టి ఈ మరణం అనేది అనగా నరకం అనేది మనుష్యునికి ఎందుకు సంభవిస్తుంది అంటే పాపం వలన. ఈ పాపం వలన నరకానికి వెళ్ళేటటువంటి పరిస్థితి వస్తుంది. పాపం అనగా ఏంటి అనేది కూడా దేవుని యొక్క వాక్యంలో మనం చూసుకున్నట్లయితే మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయం నాలుగవ వచనంలో ఇలా ఉంది. ఏమని అంటే ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఆజ్ఞను ఎప్పుడైతే అతిక్రమిస్తారో అదే పాపం అంట. ఏ ఆజ్ఞ అన్నట్లయితే దేవుడు మనకి ఏ ఆజ్ఞలైతే ఇచ్చారో వాటిని విడిచిపెట్టి, వాటిని కాదని మనం వాటిని ప్రక్కన పెట్టి ఎప్పుడైతే మనం ముందుకు వెళ్తామో అదే ఆజ్ఞను అతిక్రమించడం. దేవుని మాటను కాదని మన ఇష్టానుసారంగా దుష్ట మార్గాన్ని వెంబడించడమే, చీకటి మార్గాన్ని వెంబడించడమే, పాపపు క్రియల్లో మనం వెళ్ళడమే పాపమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ పాపం వలన మనకు సంభవించేది మరణం, అనగా నరకాగ్ని. కాబట్టి ఈ నరకాగ్ని నుండి మనం తప్పించబడే విధంగా మనం జాగ్రత్త పడాలి అంటే పాపం అనేది, మరణం అనేది ఎందువల్ల వస్తుంది అంటే పాపం వలన. పాపం ఎందువలన మనకి వస్తుందంటే ఆజ్ఞను అతిక్రమించడం వలన. కాబట్టి మొదటే ఆజ్ఞను అతిక్రమము దగ్గరే మనం ఆపు చేస్తున్నట్లయితే మనం పాపంలోనికి ప్రవేశించము. పాపంలోనికి ప్రవేశించకుండా ఉండినట్లయితే మనకి మరణం అనగా నరకాగ్నిలోనికి వెళ్ళే పరిస్థితి మనకు రాదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం ప్రతి ఒక్క విషయంలో కూడా ఏ ఏం జాగ్రత్త తీసుకోవాలంటే ఆజ్ఞను అతిక్రమించకుండా దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆజ్ఞలు పాటించే వారిగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి అన్ని విషయాల యందు కూడా మనము వేసే ప్రతి అడుగులోనూ కూడా ఆలోచించి దేవుని యొక్క వాక్యానికి అనుగుణంగా మనం నడుస్తున్నామా లేదా అనేది అనేది తెలుసుకుని మనం ముందుకు వెళ్ళాలనేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనము మొదట్లోనే సరి చేసుకున్నట్లయితే నరకం నుండి తప్పించబడతాం. అంతేకాదు దేవుని యొక్క ఆశీర్వాదాలకు కారకులుగా కూడా మార్చబడగలుగుతామని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆజ్ఞను అతిక్రమించడం వల్ల నరకాగ్నియే కాదు, లోకంలో అనేక హింసలు, శ్రమలు మనం అనుభవించవలసిన పరిస్థితి వస్తుంది.
అయితే ఆజ్ఞను మనం అనుసరించినట్లయితే దేవుని యొక్క ప్రసన్నతను, దేవుని యొక్క దేవుని నుండి వచ్చే ఆశీర్వాదాలను మనం స్వీకరించగలమనేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒకసారి దేవుడిచ్చే ఆజ్ఞ ఏంటనేది మనం ఒకసారి చదువుకుందాం. మనకు తెలిసిన పదాజ్ఞలు తెలుసు కదండి. దేవుడిచ్చిన పదాజ్ఞలు, వాటితో పాటు మొత్తం బైబిల్ అంత అంతటిని కలిపి ఒక మాటలో చెప్పాలంటే దేవుడు ప్రాముఖ్యంగా రెండు ఆజ్ఞలు ఇచ్చాడు. ఆ రెండు ఆజ్ఞలు మనం పాటించినట్లయితే మనము నరకానికి వెళ్ళే మార్గాన్ని తప్పించుకుంటాం. ఆ ఆజ్ఞలు మీరి ప్రవర్తించినట్లయితే మనము దేవుని రాజ్యానికి వెళ్ళే పరిస్థితి ఉండదని దేవుని వాక్యం సెలవిస్తుంది. మొదట దేవుడు ఆది ఆది కాలంలో ఏం సెలవిచ్చి ఏ ఎలా జరిగింది అంటే, ఆది కాలంలో అవ్వ ఆదామును సృష్టించారు. అయితే దేవుడు ఆ యొక్క ఏదెను తోటలో అవ్వ ఆదామును పెట్టారు. అక్కడ మంచి చెడు తెలివినిచ్చు వృక్షపు పండు తప్ప మిగతావన్నిటి మీద వారికి స్వాతంత్ర్యం ఇచ్చారు. అన్నీ తినవచ్చని దేవుడు ఆజ్ఞ ఇచ్చారు. ఆ యొక్క పండు మాత్రం, మంచి చెడు తెలివినిచ్చు చెట్టు పండు మాత్రం తినకూడదు తినకూడదు అనే ఆజ్ఞను జారీ చేశారు. అయితే ఆ ఆజ్ఞను మీరి వారు ఏం చేశారు? ఆ యొక్క పండును తినడం వల్ల దేవునికి దూరం అయిపోయారు. అలాగే మనం కూడా దేవుని యొక్క ఆజ్ఞను మీరినట్లయితే దేవుని రాజ్యానికి, దేవుడు ఉండే స్థానానికి, దేవునికి మనం దూరంగా నరకాగ్నిలోనికి వెళ్ళే పరిస్థితి వస్తుంది. కాబట్టి మనం జాగ్రత్త పడి ఆజ్ఞను మీరి ప్రవర్తించడం వల్ల నష్టమే కానీ మనకి లాభమేమీ ఉండదు. ఆజ్ఞను అనుసరించడం వల్ల అనేక అనేకమైన ఆశీర్వాదాలు, అనేకమైన లాభాలు మనము సంపాదించుకోగలమని దేవుని వాక్యం సెలవిస్తుంది. మొదటగా దేవుడు మనకి ప్రాముఖ్యంగా ఇచ్చినటువంటి రెండు ఆజ్ఞలు మనం చదువుకుందాం. మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనంలో, నీవు నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ వివేకముతోనూ నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెననేది ప్రధానమైన ఆజ్ఞ. దేవుని ప్రేమించడం అనేది ప్రధానమైన ఆజ్ఞ. రెండవది, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెనని రెండవ ఆజ్ఞ దేవుడు జారీ చేశారు. వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మరేది కూడా లేదని కూడా ప్రాముఖ్యంగా దేవుడు తెలియచేయడం జరిగింది. కాబట్టి మనం చేయవలసిన దేవుడు ఆజ్ఞ ఒక ఆజ్ఞని జారీ చేశారు. ఆనాడు అవ్వ ఆదాముకి ఈ యొక్క చెట్టు పండు తినొద్దని ఎలా అయితే ఆజ్ఞ జారీ చేశారో, అలాగే ఈ యొక్క ఆజ్ఞలు పాటించాలని కూడా మనకి ఆజ్ఞ జారీ చేశారు. ఈ ఆజ్ఞలు మీరి ప్రవర్తించినట్లయితే మన యొక్క జీవితము దేవునికి దూరముగా దూరముగా ఉండేటటువంటి నరక ప్రదేశానికి చేర్చబడుతుంది. కాబట్టి ఆ విధంగా దేవుని యొక్క సన్నిధిలో నుండి త్రోసివేయబడకుండా, దేవుని యొక్క రాజ్యంలో నుండి వెలివేయబడకుండా మనం ఉండాలి అంటే, నరకానికి పోకుండా తప్పించబడాలి అంటే, దేవుని ఆశీర్వాదాలకు యోగ్యులుగా మనం ఉండాలి అంటే ఈ యొక్క ఆజ్ఞలు మనము పాటించాలి. మనం పూర్ణ బలముతో, పూర్ణ వివేకంతో, పూర్ణ ఆత్మతో కూడా దేవుణ్ణి ఆరాధించాలి, సేవించాలి, ప్రేమించాలి. అంతేకాదు, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి. మనల్ని మనం ఎలా అయితే ప్రేమించుకుంటున్నామో అలాగే మన పొరుగువారిని ప్రేమించాలి. ప్రేమించాలని చెప్పే చెప్పే మాట చాలా ఈజీ, కానీ దాన్ని పాటించడం చాలా కష్టంగానే ఉంటుంది. మనం ఎలా అంటే మన ఆరోగ్యం కోసము కొన్ని కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు చాలామంది. కాకరకాయ జ్యూస్ తాగడం అని, లేకపోతే వాము వామ్ వాటర్ ఇలాంటివి చేదైనవి తాగుతూ ఉంటారు. ఎందుకు అంటే దాని యొక్క ఫలితం చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది కాబట్టి, అలాగే చాలా మంచిగా ఉంటుంది కాబట్టి. అలాగే దేవుని యొక్క ఆజ్ఞ పాటించడం అనేది కూడా చాలా బాధగానే ఉంటుంది. మనల్ని ఎలా ప్రేమించుకుంటున్నామో మన పొరుగువారిని ప్రేమించడం అనేది మన జీవితంలో చాలా కష్టంగానే ఉంటుంది. అయినప్పటికీ దాన్ని ఇష్టంగా పాటించినప్పుడు దాని యొక్క రిజల్ట్ కూడా చాలా గొప్పగా ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం చేసే పని మనకి ఇష్టంగా చేసేది జంక్ ఫుడ్ అంటే అందరికీ ఇష్టం, దాన్ని చాలా ఇష్టంగా తింటారు. కానీ దాని యొక్క పర్యవసానాలు చూసినట్లయితే, దాని యొక్క ఫలితాన్ని మనం చూసినట్లయితే చాలా అనారోగ్యాలకు గురవుతూ ఉంటాం. కాబట్టి మనము తీసుకునే ఆహార విషయంలోనే అంత జాగ్రత్త పాటించినప్పుడు మన యొక్క పరలోక రాజ్యానికి మార్గం విషయంలో కూడా చాలా జాగ్రత్త పాటించాలని దేవుని వాక్యం మనకి చెప్తుంది. కాబట్టి మనం ఏం చేయాలి అంటే, మనకి చేదైన అనుభవాలు వచ్చినా సరే సరే మనం ఏం చేయాలి, దేవుని యొక్క ఆజ్ఞలు మీరకుండా జాగ్రత్త పడాలి. మనల్ని మనల్ని ఎలా అయితే ప్రేమించుకుంటున్నామో మన పొరుగు వారిని ఎలా ప్రేమించాలి అంటే, కొన్ని వ్యతిరేకతలు వచ్చినప్పుడు, కొందరు మనల్ని దూషించినప్పుడు, ద్వేషించినప్పుడు, లేదా చేదరించుకున్నప్పుడు, మనల్ని ఏదైనా మాటలు అన్నప్పుడు మనకి బాధగానే ఉంటుంది తిరిగి వాళ్ళని ప్రేమించాలి అంటే. కానీ అలాంటి పరిస్థితుల్లోనే మనసును దృఢపరుచుకుని దేవుని వాక్యం మీద మన యొక్క హృదయాన్ని కట్టుకున్నట్లయితే, దేవుని యొక్క సహాయాన్ని అడిగినట్లయితే మనము ఆ దేవుడిచ్చిన ఆజ్ఞలో నడవడానికి యోగ్యులుగా మనల్ని దేవుడు స్థిరపరుస్తాడు. కాబట్టి మనం ప్రతి ఒక్క విషయంలో కూడా ఆజ్ఞలు మీరే పరిస్థితుల్లోనికి వెళ్ళనే వెళ్ళకూడదు. ఆజ్ఞలు మీరే పరిస్థితుల్లోనికి వెళ్ళామంటే మనం నరకంలోనికి అడుగు పెడుతున్నామని గుర్తుంచుకోవాలి. నరకం అంటే మాటల్లో చెప్పే అంత ఈజీగా కాదు. నరకం అంటే చాలా యాతన ఉంటుంది. మన ఆత్మ అక్కడ బ్రతికే ఉంటుంది, కానీ చావు అనేది దానికి ఉండదు, మరణం అనేది ఉండదు. కానీ అగ్ని అగ్ని యొక్క మంటల్లో కాలుతూనే ఉంటుంది. ఆ పరిస్థితి వివరించలేనిది, చెప్పలేనిది. మనకు ఒక చిన్న చిన్న నూనె పడినప్పుడే, వంట చేసినప్పుడు చిన్న నూనె పడినా, లేకపోతే ఏదైనా ఎక్కడ ఎక్కడైనా చిన్నది కాలినప్పటికీ మనకి చాలా బాధ వస్తుంది. ఆ యొక్క పెయిన్ తట్టుకోలేమన్నమాట. అయితే మన శరీరం అంతా, మన ఆత్మ అంతా కూడా అగ్నిలో కాలుతుంటే ఇంకా అది వివరింప సఖ్యం కానిది. అలాంటి పరిస్థితుల్లోనికి ఎవరూ వెళ్ళకూడదనే ఉద్దేశంతో తెలియపరుస్తున్న విషయాలు. వీటిని దృష్టిలో ఉంచుకుని ఈ రెండు ఆజ్ఞలు పాటిస్తే మనం ఆ శాపము నుండి, నరకం నుండి, శ్రమ నుండి, ఇరుకు నుండి తప్పించబడమే కాదు, దేవుడు మనకి అనేకమైన ఆశీర్వాదాలు దాచి ఉంచారు. అది మనం చదువుకుందాము. ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు ఏంటో ఒకసారి ధ్యానించుకుందాము. ద్వితీయోపదేశ కాండంలో ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి నుంచి చదివినట్లయితే ఒకసారి వీటన్నిటిని ధ్యానం చేసుకుందాం. చదివినట్లయితే మనకి అర్థమవుతుంది. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును. భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే హెచ్చిస్తారు. ఆయన మాట వినడం వలన సమస్త జనుల కంటే హెచ్చిస్తారు. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును. దేవుని యొక్క మాట వినడం వలన ఎన్ని దీవెనలు ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. నీవు పట్టణంలో దీవించబడతావు, పొలములో దీవించబడతావు. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మంద, నీ దుక్కెటెద్దులు, నీ గొర్రె మేకల మందలు ఇవన్నీ కూడా దీవించబడతాయి. నీ గంపయు పిండి పిసుకు తొట్టియు దీవింపబడుతుంది. నీవు లోపలికి వెళ్ళినప్పుడు దీవించబడతావు, బయటకు వెళ్ళినప్పుడు కూడా దీవించబడతావు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవించబడతావు. నీ మీదకి నీ మీద పడు నీ శత్రువులు యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేస్తారు. మరొక త్రోవను వారు నీ మీదకి వచ్చిన వచ్చి బయలుదేరి ఏడు త్రోవలను కూడా వాళ్ళు పారిపోతారు. నీ దగ్గరికి ఒక త్రోవను వస్తారు, కానీ వాళ్ళు ఏడు త్రోవలు పారిపోయేటటువంటి విధంగా దేవుడు మన పక్షాన ఉండి యుద్ధము జరిగిస్తారు. నీ కొట్లలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చుచున్న దేశంలో ఆయన నిన్ను ఆశీర్వదించి నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞను అనుసరించి ఆయన మార్గములో నడుచుకునే యెడల యెహోవా నీకు ప్రమాణము చేసినట్లు ఆయనకు ఆయన తనకు ప్రతిష్ట జనముగా నిన్ను స్థాపించును. భూప్రజలందరూ యెహోవా నామమును నీవు పిలువబడుచుండుట చూచి నీకు భయపడతారు. మరియు యెహోవా నీకు ఇచ్చేదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశాన్ని నీకు ఇస్తారు. నీ గర్భఫల విషయంలోనూ, నీ పశువుల విషయంలోనూ, నేల పంట విషయంలోనూ నీకు సమృద్ధిని అనుగ్రహిస్తారు. యెహోవా నీ దేశము మీద వర్షము దాని కాలమందు కురిపిస్తారు. ఆయన నీవు చేయు కార్యములన్నింటిలో కూడా ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆకాశమును తన మంచి ధననిధిని తెరిచి నీకు అనుగ్రహిస్తారు. నీవు అనేక జనములకు అప్పిచ్చదువు గాని అప్పు చేయవు. నేడు నేను నీకు ఆజ్ఞాపించు మాటలన్నింటినీ దేని విషయంలోనూ నీవు కుడికి గాని ఎడమ ఎడమకు గాని తొలగి అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు నన్ను పూజింపకయునున్న ఎడల నీవు అన్ అనుసరించి నడుచుకొనవలనని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్నాను. నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలు విని వాటిని అనుసరించి గైకొన్న ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పైవాడవై ఉందువు గాని క్రింది వాడవుగా ఉండవు అని దేవుని వాక్యం వాక్యము మనకు సెలవిస్తుంది. కాబట్టి వాక్యం వినడం వల్ల ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నాయండి. గర్భఫలం దీవించబడుతుంది, భూఫలం దీవించబడుతుంది, నీ పిండి పిసుకు తొట్టే అంటే నీవు యొక్క ధా ధాన్యాలు రసాలు నీవేవైతే పంటలు పండిస్తున్నావో నీవు లోపలికి వెళ్ళినా బయటికి వచ్చినా నీ శత్రువుల విషయంలో దేవుడు నీకు విజయం ఇవ్వడము, అనేక రీతులుగా నీవు చేసే ప్రతి దానిలో విజయాన్ని దయచేయడము, నీవు చేసే ప్రతి ప్రయత్నంలో దీవెనకరంగా ఆశీర్వాదకరంగా విజయాన్ని చూసే అవకాశాలు దేవుడు ఇవ్వడము, నీవు తల నిన్ను తలగా చేయడము, అనేక మంది నిన్ను చూసి భయపడే విధంగా చేయడము, నీ యందు దేవుడు ఉండి అనేక కార్యములు జరిగించడము, నీవు అనేక మందికి అప్పిస్తావు కానీ అప్పు చేయవు. ఇన్ని ఆశీర్వాదాలు దేవుడు ఇస్తానంటున్నారు. ఎందుకు అంటే కేవలం ఆయన చెప్పిన మాట వింటే చాలు. కాబట్టి మనం ఇన్ని ఆశీర్వాదాలు సొంతం చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. నరకం నుండి తప్పించుకోవాలి. అదే కిందకి ఇంకా చదివినట్లయితే ఆయన ఆజ్ఞను పాటించే వారికి, పాటించకుండా ఉండేవారికి వచ్చే పరి ఆ యొక్క శాపాలన్నీ కూడా అక్కడ ఉంటాయి చదివినట్లయితే. కాబట్టి మనం ఆ శాపాలన్నిటి నుండి తప్పించబడాలి అంటే, నరకాగ్ని నుండి తప్పించబడాలి అంటే ఒక్కటే మార్గం. ఏంటి ఆ మార్గం అంటే ఆజ్ఞను అనుసరించడం. కాబట్టి ఆజ్ఞను అనుసరించి ఈ యొక్క శాపాల నుండి, ఈ యొక్క పాపము నుండి తప్పించబడి, నరకాగ్ని నుండి తప్పించబడి దేవుని యొక్క ఆశీర్వాదాలకు పాత్రులుగా, పరలోక రాజ్యానికి మనం అర్హులుగా సిద్ధపరచబడాలని దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి ఇప్పటి వరకు మనం చేసినటువంటి ఎలాంటి ఇప్పటి వరకు అనేక ఆజ్ఞలు మీరి, తల్లిదండ్రుల మాటలు మీరి, దేవుని మాటను మీరి, లోకంలో చెప్పే మంచి చెప్పే యొక్క పెద్దల యొక్క మాటలు మీరి ప్రవర్తించామేమో ఒకసారి సరిచూసుకుని ప్రభువుని కృతజ్ఞత కలిగిన వారిగా ఆయన చేసిన మేలు జ్ఞాపకం చేసుకుని, ఆయన చేసిన త్యాగాన్ని గుర్తించుకుని క్షమాపణ వేడుకున్నట్లయితే ఆయన యొక్క త్యాగంలో నీ యొక్క పాపములన్నీ కూడా కడిగివేయబడతాయి. ఆయన రక్తంలో నీ యొక్క శాపములన్నీ కూడా కడిగివేయబడతాయి. నీవు చేసిన ప్రతి పాపమును గూర్చి, నేను చేసిన ప్రతి పాపమును గూర్చి ఆయన సిలువలో మరణించారు. కాబట్టి ఆ సిలువ యాగమును మనం గుర్తు చేసుకుంటూ క్షమాపణ వేడుకున్నట్లయితే మనల్ని క్షమించగలిగేది ఒకే ఒక్కరు, ఆయన యేసుక్రీస్తు వారు. కాబట్టి ఆ క్షమాపణ మనం పొందుకుని ఇక నుంచైనా ఏ పాపంలో ఏ శాపంలో మనం నడవకుండా, ఆజ్ఞను అతిక్రమించి మనం మీరకుండా, ఆజ్ఞను మీరి ప్రవర్తించకుండా దేవుని యొక్క చిత్తానుసారంగా ఎప్పుడైతే జీవిస్తామో దేవుని యొక్క కృపను మనం పొందుకోగలుగుతాము. ఆయన క్షమాపణకు అర్హులు కాగలుగుతాము. ఆయన ఇచ్చే ఆశీర్వాదాలకి అర్హులు కాగలుగుతాము. ఆయన రాజ్యానికి అర్హులు కాగలుగుతాం. కాబట్టి ఆజ్ఞ అతిక్రమం వలన అనేక నష్టాలున్నాయి. పరలోక రాజ్యాన్ని కోల్పోతాము, లోకంలో అనేకమైనవి కోల్పోతాము, అనేకమైన శాపాలు వస్తాయి. ఆజ్ఞను అనుసరించడం వలన అనేక లాభాలు ఉన్నాయి. ప్రాముఖ్యంగా దేవుని యొక్క రాజ్యాన్ని సంపాదించుకుంటాము. అలాగే అనేక ఆశీర్వాదాలు, ఇప్పుడు చదివిన ఆశీర్వాదాలన్నీ కూడా సంపాదించుకుంటాము. దావీదు గొర్రెల కాపరిగా ఉన్నాడు. ఆయన ఎందుకు హెచ్చించబడ్డారు అంటే ఆజ్ఞను పాటించడం వల్లనే హెచ్చించబడ్డారనేసి దేవుని వాక్ యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని యొక్క మాట వినడం వల్లే దావీదు హెచ్చించబడ్డాడు. మనం కూడా దేవుని మాట విన్నట్లయితే మన స్థితి ఎలా ఉన్నా సరే పెంట కుప్పల మీద ఉన్నటువంటి దీనిని పైకి లేవ లేవనెత్తగల దేవుడు మన దేవుడు. కాబట్టి మన స్థితి ఎలా ఉన్నా మన యొక్క నిర్ణయం తీసుకోవాలి. దేవా, నీవు నాతో చెప్పావు, ఆజ్ఞను అతిక్రమిస్తే పరలోక రాజ్యంతో పాటు భూమి మీద సమస్తము కూడా నాకు అనుగ్రహిస్తానన్నావు. అయితే ఈ దినం నుండి నేను ఆజ్ఞ పాటించే ప్రయత్నంలోనే కొనసాగుతాను, ఆజ్ఞను మీరి ప్రవర్తించను అనేసి మనం ఒక నిర్ణయం తీసుకుని దేవుని యొద్ద క్షమాపణ అడుగుతూ ఇక నుంచి యథార్థమైన జీవితాన్ని కొనసాగించినట్లయితే, దేవుని చిత్త ప్రకారమైన ఆయన ఆజ్ఞను అనుసరిస్తూ నడిచే జీవితాన్ని కొనసాగించినట్లయితే దేవుని కృపకు పాత్రలము అవుతాము, దేవుని రాజ్యానికి పాత్రలము అవుతాము, దేవుడిచ్చే ఆశీర్వాదాలకు పాత్రలము కాగలము. కాబట్టి ఇట్టి కృప దేవుడు ఉచితంగా మనకు అనుగ్రహిస్తున్నారు. దావీదు వలె ఎంత దీన స్థితిలో ఉన్న ఉన్నప్పటికీ కూడా దేవుడు రాజులంతటువంటి రాజరికాన్ని మనకి ఇవ్వగల సమర్థుడు. కాబట్టి అట్టి కృప దేవుడు మనందరికీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే నీవు నేను చేయవలసిన పని ఒక్కటే, ఆయన ఆజ్ఞను అనుసరించి నడవడం. అందువల్ల అనేకమైన లాభాలు. కాబట్టి నష్టాల నుండి తప్పించబడాలి, లాభాలు స్వతంత్రించుకోవాలి అంటే చేయవలసిన పని దేవుని యొక్క ఆజ్ఞను అనుసరించడం. ఇట్టి కృప దేవుడు మనందరికీ దయచేసిన గాక. దేవుని యొక్క ఆశీర్వాదాలకి మనం అందరూ వారసులు అగుదుము గాక. దేవుని యొక్క రాజ్యానికి అందరూ కూడా ఏకమై ఆయన రాజ్యంలో నివసించే యోగ్యత అందరూ కూడా పొందుకుందుము గాక. దేవుని పరిశుద్ధ వాక్యం దీవింపబడును గాక. మరలా దేవుని యొక్క రాజ్యంలో కలుసుకునే కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. Thank you. Praise Lord.